రైట్ సార్, మనకు కాల్ ఉన్నారు, చివరిగా ఒక కాల్ తీసుకుందాం. హేమంత్ లండన్ నుంచి ఫోన్ చేశారు. హేమంత్ గారు మాట్లాడండి ఎమ్మెల్యే గారితో.
హలో,
యా హేమంత్ గారు మాట్లాడండి.
రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారండి.
ఎస్ హేమంత్ గారు, రామ్మోహన్ రెడ్డి గారు వింటున్నారు, ఎమ్మెల్యే గారు వింటున్నారు.
హలో,
సో మాట్లాడండి ప్లీజ్, మీ క్వశ్చన్
హేమంత్ గారు
ఓకే
అడిగేసేయండి వెంటనే.
అన్న నమస్తే అన్న, హేమంత్ మాట్లాడుతున్నా, తాండూరు.
తాండూరు, యా మాట్లాడండి
నమస్తే. నమస్తే హేమంత్ భయ్యా, నమస్తే.
అన్న బాగున్నావే
హేమంత్ గారు. మీ క్వశ్చన్ అడుగుతారా? అసలు సార్ కొంచెం దూరంలో ఉన్నారు, గ్యాప్
అన్న?
బాగున్నాను బాగున్నాను.
వస్తుంది మన మాటలకు.
అన్న అన్న ఇప్పుడు గాంధీ గారిని ఒకవేళ పిఎస్సి చైర్మన్ ఇచ్చారు కదా, దాని నుంచి తప్పుడు సంకేతాలు పోతేమో ఆర్గనైజేషన్లు ఉన్న వాళ్లకు, ప్లస్ ఎప్పటి నుంచో ఆర్గనైజేషన్ల యూత్ కాంగ్రెస్ అని, ఎన్ఎస్యుఐ అని అనుబంధ సంస్థలకి వెళ్ళి అందరూ పైకి వచ్చిన వాళ్ళు ఉంటారు.
అవును
వీళ్ళందరికీ ఈయన తీసుకున్నాక ఏం ఇండికేషన్ వస్తుంది అంటే ఏం పంపిస్తాం మనము?
హేమంత్ భయ్యా, ఒక చిన్న విషయం. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ గారిని పిఎస్సి చైర్మన్గా చేసింది. ఎందుకు చేసిందంటే వాళ్ళు ఏం చెప్పారంటే మైనార్టీలకు కూడా భద్రత ఉండాలి, వాళ్ళకు కూడా గౌరవం ఉండాలి, కాబట్టే మేము చేసినామని చెప్పినాం. మేము కూడా చెప్తున్నాం ఏంటంటే గాంధీ గారు ఒక కమ్మ సామాజిక వర్గం నుంచి ఉండి మన హైదరాబాద్ శేర్లింగంపల్లి లోపల చాలామంది వాళ్ళు గతం లోపల వాళ్ళ తాతలు ముత్తాతలు ఆంధ్రప్రదేశ్ నుంచి రావచ్చు. గాంధీ గారు ఇక్కడే ఉండి ఇక్కడే సెటిల్ అయిపోయి 3 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. ఆయన వరకు ఆయన వెనకాల ఉన్నటువంటి సమాజం ఏదైతే ఉంటుందో అది సెటిలర్స్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకు కూడా ఒక భరోసా కావాలి. వ్యాపారస్తులకు భరోసా కావాలంటే గాంధీ గారు లాంటి వాళ్ళకు పిఎస్సి చైర్మన్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావించింది. ఆ విధంగానే చేయడం జరిగింది. దాని మూలంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులు పెద్ద ఎత్తున సీమాంధ్ర ప్రాంతం నుంచి సంబంధించినటువంటి వ్యాపారులు ఎవరైతే ఉంటారో మాకు కూడా ఒక భరోసా ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాన్ని కూడా గుర్తించి వాళ్ళకు ఒక పిఎస్సి చైర్మన్ ఇచ్చింది. గతంలో కూడా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మనం స్పీకర్గా కూడా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతిపక్షాల వాళ్ళకి ఇచ్చినంత మాత్రాన ఎవరు కూడా తప్పు పట్టేది లేదు. దాని మూలంగా పరిపాలనలో వాళ్ళకు ఎలాంటి అది ఉండదు. వాళ్ళు ఏదన్నా తప్పొప్పులు ఉంటే ప్రభుత్వాన్ని వాళ్ళు ఒక మంచి సూచనలు చేయొచ్చు, సలహాలు చేయొచ్చు. కాబట్టి దాంట్లో ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. కాబట్టి ఎవరు కూడా అట్లా ఫీల్ కావాల్సింది అవ్వలేదు. మేము ఎవరం కూడా కాంగ్రెస్ పార్టీ లోపల మంత్రివర్గంలో స్థానం ఎవరికి కూడా ఇంతవరకు ఇవ్వలేదు.
రైట్ అండి,
మా పార్టీ కూడా నిర్ణయం తీసుకున్నది, మంత్రివర్గంలో ఇతర పార్టీల నుంచి చేరిన వాళ్ళకు అవకాశం ఇవ్వము.
రైట్.
ఇలాంటి సంఘాలు, స్థాయి సంఘాలు అవన్నీ కూడా సాధారణంగా అపోజిషన్ పార్టీ వాళ్ళకే పెద్ద రోల్ ఇస్తారు. గతంలో కూడా నేను కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల కూడా నేను అష్యూరెన్సెస్ కమిటీలో నేను మెంబర్గా పనిచేసిన. అప్పుడు చాలా విభాగాలకు సంబంధించిన ఐఏఎస్ అధికారులను కూడా పిలిచి ముఖ్యమంత్రి గారు అష్యూరెన్స్ ఇచ్చారు, మంత్రులు అష్యూరెన్స్ ఇచ్చారు, మీరు ఎందుకు చేయట్లేదని చెప్పి నేను అడిగేవాడిని. కాబట్టి దానికి తప్పేం లేదని చెప్పి మేము భావిస్తాం.